S C వర్గీకరణను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నందుకు S C యాభై ఏడు ఉపకులాల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు బైరి వెంకటేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలిపారు. కర్నూలులోని S C యాభై ఏడు ఉపకులాల హక్కుల పోరాట సమితి కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై ఏడు ఉపకులాల S C వర్గీకరణ ఫలాలను పొందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. కుల ధృవీకరణ పత్రాలను పొందలేనటువంటి దీనమైన స్థితిలో యాభై ఏడు ఉపకులాలు ఉన్నాయన్నారు. మాల మాదిగలకు కుల ధృవీకరణ పత్రాలు తహసీల్దార్ ఒకటి లేదా రెండు రోజుల్లో ఇస్తుంటే మిగిలిన యాభై ఏడు ఉపకులాల వారికి కలెక్టర్ ఆర్డీఓ ఇస్తుండటంతో ఆరు నెలల నుంచి సంవత్సరం సమయం పడుతుందన్నారు. అందరికీ తహసీల్దార్ అధికారి ద్వారానే కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని బైరి వెంకటేశం కోరారు. కొన్ని కులాలకు కుల ధృవీకరణ పత్రాలు ఇంతవరకు లేవన్నారు. ఇలాంటి వారికి కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని ఆయన కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై ఏడు ఉపకులాల వారికి యాభై ఏడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రెండు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బైరి వెంకటేశంతో పాటు శివయ్య, వెంకటన్న, బుజ్జి, మౌలాలి, మోచి, లోకేష్, బుడ్డన్న తదితరులు పాల్గొన్నారు.
S C వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సుదీర్ఘ పోరాటం తర్వాత వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వర్గీకరణ చేపట్టి గజెట్ విడుదల చేయడం ఏప్రిల్ పదిహేడో తారీఖున గజెట్ను విడుదల చేయడం పట్ల ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితిగా వారికి స్వాగతిస్తూ అభినందన తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ S C వర్గీకరణ ఫలాలను అందుకోవాలంటే ఎస్సీలలో ఉన్నటువంటి మాలా మాదిగ కులాలు కాకుండా మిగతా యాభై ఏడు కులాలు ఇవన్నీ అభివృద్ధిలో చెందితే మాత్రమే ఈ S C వర్గీకరణకు ఒక అర్థం ఉంటుంది. గతంలో వర్గీకరణకు ముందు మేము అందరం కూడా పోరాటం చేసినాం. గత రెండు వేల నుంచి రెండు వేల నాలుగు సంవత్సరంలో జరిగిన అమలు జరిగినటువంటి S C వర్గీకరణ వల్ల తీవ్రంగా నష్టపోయింది యాభై ఏడు కులాలు మాత్రమే, మాలమాదిగ కులాలు కాదు. వర్గీకరణ అనేటువంటిది మాలమాదిగల అంశంగా చిత్రీకరించి ఇవాళ మాలమాదిగ సంఘాలు కానీ ప్రభుత్వం కానీ మిగతా యాభై ఏడు కులాలను అణిచేసింది. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఈ యాభై ఏడు కులాలను మళ్ళీ మాలమాదిగ కులాల గ్రూపుల్లో కలిపారు. సరే, ఇప్పుడు కోర్టు తీర్పు ప్రకారంగా S C వర్గీకరణ చేసామని ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి మా అభివృద్ధి విషయంలో కనీసం కుల ధృవీకరణ పత్రాలు కూడా పొందలేనటువంటి దీనమైన స్థితిలో ఈ కులాలు ఉన్నాయి. ఇవాళ మాలమాదిగలకేమో కులపత్రాలు ఎంఆర్ఓ ద్వారా ఇస్తూ ఒకటి రెండు రోజుల్లో వాళ్ళు సర్టిఫికేట్లు తీసుకునే వెసులుబాటు ఉంటే, మిగతా యాభై ఏడు కులాలు మా మాదాసి కురవ కానీ, మా ఎల్లమ్మల వాళ్ళు కానీ, మా చిందోళ్ళు, డక్కలోళ్ళు, మోచోళ్ళు, అదేవిధంగా మా బారికి మా బారికి కులానికైతే కలెక్టర్ ద్వారా తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఏడాది తిరిగినా కానీ కులపత్రాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ కులాలకన్నిటికి కూడా కులపత్రాలు సకాలంలో ఇయ్యక వీళ్ళందరికీ కూడా ఆర్డీఓ ద్వారా ఇస్తూ ఉన్నారు. వాళ్ళు కనీసం ఆరు నెలల నుంచి ఏడాది వరకు తిరిగితే కానీ సర్టిఫికేట్ దొరకలేనటువంటి పరిస్థితి.
మరి అలాంటి పరిస్థితుల్లో విద్యా అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, ప్రభుత్వ సంక్షేమ ఫలాలు కానీ ఎట్లా పొందగలుగుతారో స ప్రభుత్వం ఆలోచన చేయాలి. వర్గీకరణ చేసాం, చేతులు దులుపుకున్నామంటే కాదు, మా కులాల అభివృద్ధి బాధ్యత కూడా మీరు తీసుకున్నట్టయితే మేము వర్గీకరణకు మేము అంగీకరిస్తాం. ఇలా మీకు స్వాగతం స్వాగతిస్తూ ఉన్నాం వర్గీకరణ చేయడం పట్ల, కానీ మా యొక్క అభివృద్ధిని మాత్రం మీరు విస్మరిస్తే ఖచ్చితంగా మేము పోరాడతామని చెప్పేసి కూడా ఇలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము ఇలా హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేము కోరుకునేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్, ఈ యాభై ఏడు కులాలందరికీ కూడా కుల ధృవీకరణ పత్రాలను తహసీల్దార్ ద్వారా ఇచ్చే విధంగా మీరు ఉత్తర్వులు వెంటనే ఇవ్వాలి. మీరు ఏదైతే ఆర్డీఓ నుంచి ఏవైతే నియమ నిబంధనలను పెట్టుకుంటున్నారో అవన్నీ కూడా తహసీల్దార్ ద్వారా ఇవ్వండి. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేది తహసీల్దారే, మళ్ళీ ఇష్యూ చేసే అధికారం ఆర్డీఓకు కలెక్టర్కి ఇవ్వడం ఎందుకండి? ఇలా మాల మాదిగలు మాత్రమే దళితులు, మిగతా వాళ్ళు కారా? వీళ్ళు ఇంత దళితుల్లో ఇంత వివక్షత చూపడం దేనికి సంకేతం? ఇవి ఆలోచన చేయాలి. వెంటనే కుల ధృవీకరణ పత్రాలు అన్ని కులాలకు కూడా ఒకటే అధికారి తహసీల్దార్ ద్వారా ఇచ్చే విధంగా మీరు వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలి. అదేవిధంగా కులపత్రాలు ఇచ్చే కాడ మీకు ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ కులాలు ఇవ్వాలి. ఒక ఒక కులాన్ని దళితునిగా గుర్తించినప్పుడు వారి యొక్క ఆచార వ్యవహారాలను కూడా ప్రభుత్వం నమోదు చేస్తారు. వాటన్నింటిని కూడా మీరు గవర్నమెంట్ అధికారులు కూడా వాళ్ళందరూ కూడా దగ్గర తెప్పించుకొని వాటి ఆధారంగా వెరిఫై చేసి పత్రాలు ఇవ్వాలి తప్పితే మాకు తెలియదని చెప్పేసి వాళ్ళను నెలల కమ్మన అధికారులు తిప్పి తిప్పించుకోవడం, వీళ్ళు కూడా మా కులాల వాళ్ళు విసుగు చెంది ఇలా మాలమాదిగ సర్టిఫికేట్లు లేకపోతే బీసీ సర్టిఫికేట్లు పొందేటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి. ఇలా మా పిల్లలు కూడా ఇలా అడ్మిషన్ పొందుదామంటే వాళ్ళు ఇలా ఆ అడ్మిషన్